ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని, నారా చంద్రబాబు గారిని ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఏపీ జేఏసీ పక్షాన నూతనంగా అంటే మేము ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రిని కలసడం ఇది. అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు నాలుగో తూరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేము శుభాకాంక్షలు తెలియజేయడానికి ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఏపీ జేఏసీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగులు డిమాండ్లు తీరుస్తారనే ఆశాభావంతో కలిసి శుభాకాంక్షలు తెలియజేసింది. సార్, మా డిమాండ్ విషయాలపైన మాట్లాడాలనుకుంటున్నాం సార్. అన్ని సంఘాలను ఈ నెల ఆఖరితో పిలిచి మీతో అందరితో కూడా మాట్లాడి మీ సేవ విషయాలన్నింటినీ కూడా నాకు అవగాహన ఉంది, ఖచ్చితంగా సెటిల్ చేసేదానికి ప్రయత్నం చేస్తాను. నేను మాట కూడా ఇచ్చాను, మా మేనిఫెస్టోలో కూడా పెట్టాను, మీకు ఐఆర్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అనమకంగా మా ఉద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని కావాలని కోరుకోవడం జరిగింది. ఆ విధంగానే ప్రభుత్వంతో పాటు మా ఉద్యోగులతో పాటు ప్రజలు కూడా కోరుకున్నారు కాబట్టి అఖండ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి అటు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తారని, మా ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేరుస్తారని ఆశాభావంగా అయితే అన్ని సంఘాలు పిలుచుకొని వీళ్ళు వెసులుబాటు పెట్టి ఈ నెల ఆఖరి లోపల అన్ని సంఘాలతో మాట్లాడతానని పిలిచి కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. Thank you one of C M గారు. ఓకే.